నల్లగొండ పట్టణ ప్రజలకు మరియు సబ్ డివిజన్ ప్రజలకు మరియు యువతకందరికీ విజ్ఞప్తి. రేపు నూతన సంవత్సరం వస్తున్నది కాబట్టి ఆ సందర్భంగా పోలీస్ శాఖ తరఫున అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు 31st సందర్భంగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేయనది ఏమనగా, ఈ 10 గంటల తర్వాత రాత్రి ఎవరు కూడా రోడ్లపైన తాగి వాహనాలు నడపకూడదు, ర్యాష్ డ్రైవింగ్ చేయకూడదు. అదేవిధంగా వితౌట్ డాక్యుమెంట్స్ వెహికల్ పైన ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ డ్రైవింగ్ చేస్తూ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తిరగకూడదని విజ్ఞప్తి చేస్తున్నాము. తాగి వాహనం నడిపినప్పుడు వారికి ఏమన్నా ప్రమాదం జరగవచ్చు, లేదా ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చే వాళ్ళకు కూడా వీళ్ళ వల్ల ప్రమాదం జరిగే అవకాశం ఉంది. తద్వారా ఫ్యాటల్ మరణం కూడా సంభవించే అవకాశం ఉంది కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండవలసింది విజ్ఞప్తి చేస్తున్నాము. దీని గురించి మేము జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారము వివిధ బృందాలుగా ఏర్పడి పట్టణంలో, ముఖ్యంగా నల్గొండ పట్టణంలో, అదేవిధంగా చండూరు, చిట్యాల్ అండ్ నకిరేకల్ మున్సిపాలిటీ పరిధిలో వెహికల్ చెకింగ్ చేయడము, 10 గంటల తర్వాత బ్రీత్ అనలైజర్ ద్వారా తాగి వాహనాలు నడిపే వాళ్ళను చెక్ చేసి తాగితే పట్టుబడి చేసి వాళ్ళపైన కేసులు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా కేసుల బారిన పడకుండా, అదేవిధంగా ప్రమాదాలు కొని తెచ్చుకోకుండా ఉండాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. దీనికి మేము మా ఎస్పీ ఆదేశాల ద్వారా ఎటువంటి యాక్సిడెంట్ జరగకుండా accident free and incident free అనే ఆశయంతో ఈరోజు అందరము నైట్ సమిష్టిగా patrolling and prevention of crime గురించి తిరగడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మరొకసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. డివిజన్ పరిధిలో ఇప్పుడు మొత్తం టోటల్గా దాదాపు 400 మంది సిబ్బంది అందరూ కూడా ఈ రాత్రి పెట్రోలింగ్ అండ్ చెకింగ్లు చేయడం జరుగుతుంది. వీళ్ళు ఈ నైట్ 10 o'clock నుంచి మార్నింగ్ 4 వరకు కూడా అందరూ చెకింగ్ చేయడం జరుగుతుంది.